3, 2, 1.
Hi friends, welcome to ChinnaVlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి చింతపండు రసం అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, చింతపండు రసంలో కావాల్సినవండి చింతపండు అండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే నేను చింతపండుని అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని అయితే నీళ్ళలో నానబెట్టుకోవాలి. చూడండి, ఎల్లిపాయ అండి. నేనైతే ఒక 5-6 పీసెస్ అయితే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. మీకు సరిపడా ఎల్లిపాయలను అయితే తీసుకోండి. చూడండి, కరివేపాకు అండి. ఒక అర స్పూన్ అయితే జీలకర్రని అయితే తీసుకున్నానండి. చింతపండు పులుపు ఉంటేనేమో కొంచెం ఎక్కువ తీసుకోండి ఎండుమిరపకాయలని. కొంచెం చింతపండు పులుపు తక్కువ ఉంటేనేమో కొంచెం తక్కువ తీసుకోండి ఎండుమిరపకాయలని. చూడండి, నేను ఈ చింతపండులోకి అయితే ఒక 6 అయితే ఎండుమిరపకాయలని అయితే తీసుకున్నానండి. పులుపు తగ్గట్టు అయితే తీసుకోండి. మనం దీంట్లోకి ఎండుకారం అయితే వేయమండి, అచ్చు ఎండుమిరపకాయలతోనే చేస్తామండి. కారానికి తగ్గట్టు అయితే ఎండుమిరపకాయలను అయితే తీసుకోండి. ఇదిగోండి, ఎల్లిపాయలని అయితే ఇట్లా దంచి అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఎండుమిరపకాయలను కూడా ఇట్లా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి, తుంచేసుకొని అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, కరివేపాకుని నీట్గా వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇది చూడండి, చింతపండులోకి సరిపడా వాటర్ని అయితే పోసుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకోవాలి.
కలుపుకొని రసం తీసుకోవాలి.
కలుపుకొని ఈ పిప్పు మొత్తం తీసేసి అయితే రసాన్ని వరకు అయితే తీసుకోవాలండి. పిప్పు అయితే అవసరం లేదండి. చూడండి, బాగా ఇట్లా కలుపుకోవాలి. పులుపుకు తగ్గట్టు వాటర్ తీసుకోండి. ఇదిగోండి, ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇదిగోండి, ఇప్పుడు పులుపుని చూసుకుందామండి. ఇది చూడండి, ఈ పిప్పు ఉంది కదండి, ఇవి మొత్తం తీసేసుకుందామండి. ఇదిగోండి, ఈ పిప్పు వరకు ఇట్లా తీసేసుకుందాము. ఉట్టి రసాన్ని మాత్రమే తీసుకుందామండి. ఇదిగోండి, మొత్తాన్ని రసాన్ని అయితే ఇట్లా తీసుకున్నామండి. ఇంక ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇది ఒక గిన్నెనైతే పెట్టుకున్నానండి తాలింపుకి. గిన్నె అయితే హీట్ అవ్వాలి. చూడండి, గిన్నె అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ అయితే నూనె అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, సరిపోతుంది 2 స్పూన్స్. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇది చూడండి, తాలింపులోకి అయితే 1 by 1 వేసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర అండి. ఇదిగోండి ఎల్లిపాయని, ఇదిగోండి ఎండుమిరపకాయని కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి కరివేపాకు వేసుకుందాము. ఇట్లా కలుపుకోవాలండి, తిరగమాత అనేది మాడకూడదండి. చూడండి, కొంచెం ఇంగువ అయితే వేసుకుందామండి. కొంచెం పసుపు అయితే వేసుకుందామండి.
చూడండి, పోపు అయితే బాగా వేగిందండి. ఇదిగోండి టమాటో, ఇదిగోండి చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, ఇవేమి పడకుండా అయితే మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఏం చూపిలా. ఇదిగోండి, కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. సరిపడా ఉప్పు వేసుకోండి. ఎండుమిరపకాయలు సరిపోతాయండి కారానికి. ఒక్కసారి చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి అయితే చూసుకుందాము. చూడండి, ఇట్లా ఉప్పు కూడా నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ ఎండుమిరపకాయల నుంచి ఘాటు సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుందండి. బాగా తెరలాలి చింతపండు రసం అనేది, అప్పుడు కానీ మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, మూత పెట్టేసుకొని బాగా తెరలించుకుందాము. చూడండి, ఇట్లా తెరలాలండి, బాగా తెరలాలి చింతపండు రసానికి. ఉప్పు ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. మన రసం అయితే రెడీ అయ్యాయండి, చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.